ఫెసిలిటీస్ అన్ని కలగజేశానే, ఇప్పుడు నాకు లాభం వచ్చింది. ఏ రూపంలో వచ్చిందంటే వీరయ్య స్వామిలో దేవుడు ఉన్నాడు. దేవుడు ఎక్కడ ఉంటాడు? ఇందాక కుంతీదేవి చెప్పింది కదా, దుఃఖితులు, దీనులు, బాధాతప్త హృదయంలో ఉంటారు. ఎప్పుడైతే అక్కడికి నేను క్యాచ్ చేశానో, దుఃఖంగా ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దుఃఖం నివారణ చేశానో, వెంటనే దేవుడు నన్ను పట్టుకుంటాడు. అర్రే అట్లాగా అయితే నువ్వు అంత వెంబటే పోవడానికి నిన్ను తయారు చేసుకోవాలంటే మళ్ళీ చాలా రోజులు పట్టుద్ది. ఇప్పుడు నాకు 50 ఏళ్ళ పోతామన్నారు కాబట్టి ఇప్పుడు వీడిని తయారు చేసుకోవాలంటే మళ్ళీ ఇంకో 57 ఏళ్ళు ఆగాలి ఇలాంటి రోడ్డు మళ్ళీ దొరకాలంటే. అందుకని మళ్ళీ బతికిచ్చాడు. కాబట్టి బతికిచ్చాడంటే ఇప్పుడు ఏంటి, దేవుడి ఇచ్చ నెరవేర్చాను కాబట్టి బతికిచ్చాడు అన్న జిజ్ఞాస ఉండాలి. నేనే కాదు, ఇంకోటి చూడండి, ప్రతి ఒక్కళ్ళు ప్రాణం పోద్దనుకొని తర్వాత అనుకోకుండా బతికిన వాళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకోండి, దేవుడు ఏదో కార్యం కోసం మిమ్మల్ని బతికిస్తున్నాడు. ఊరికే 4 రోజులు బతికి, ఎక్కువ రోజులు బతికి 4 రోజులు వెనకేసుకోవడానికి కాదు బతికేది. మనం ఎంత అమాయకం అంటే అంత అమాయకం. ఈ బతికిన నాలుగు భోగాలు అనిపిద్దామని బతికేది. వీడియోలు చూసుకోండి, నాకు యంగ్గా ఉన్నప్పుడు నాకు 2005లోనే ఇలా చెప్పేవాడిని. ఐసీయూలోకి వెళ్ళి బయటకు వచ్చాడు వాడు, ప్రతి వాడు కూడా వాడు వాడి పొట్ట కోసం బతకూడదు. దేవుడు ఏదో పని మీద ఇప్పుడు నీకు అప్పచెబుతున్నా, ఇగో పొలంకి వెళ్ళు అన్నావు. అప్పుడు యజమాని గుమస్తాను పెడతారండి. గుమస్తా ఏం చెబుతాడు, నువ్వు ఇక్కడ కూర్చొని ఇడ్లీలు ఇవ్వు, అట్లు ఇవ్వు అని చెప్పి అన్నాడు అనుకో, వాడి పని ఏంటి? ఇడ్లీలు ఇవ్వడం అట్లు ఇవ్వడమే కదా. ఇప్పుడు అక్కడ నిన్ను ఎందుకు కూర్చోబెట్టాడు? ఆ పని చేయడానికే కదా. ఇప్పుడు దేవుడు ఎందుకు బతికిచ్చాడు నిన్ను? నీ పని నువ్వు చేసుకోవడానికా? ఖచ్చితంగా దేవుడు కార్యం చేయడానికే. అదే నాస్తిది, జ్ఞానిగా మారటానికే కష్టాలు ఇస్తాడు. నువ్వు జ్ఞానిగా మారను, పాత వాసనలే పూసుకుంటాను అంటే కనుక ఇంకా నువ్వు బతికి ఉపయోగం ఏంటి? ఇది క్లియర్ కట్. ఎప్పుడైతే ఈ ఆలోచన విధానంలో నువ్వు మార్చుకుంటావో, జ్ఞానులు తయారు చేయడం తేలిక కాదు, చాలా కష్టం. అర్థమైందండి? చూడండి, 4వ తరగతి.